హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఉగాది పంచాంగం పన్నెండు రాసులకు ఈ సంవత్సరంలో జరిగే విషయాలు తెలుసుకుందామా? క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. మేషరాశి. క్రోధినామ సంవత్సరం ఈ రాశి వారికి అనుకూలంగా ఉండబోతుంది. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. ఆరంభం అసంతృప్తిగా ఉన్నా తర్వాత కలిసి వస్తుంది. వీరు ఈ సంవత్సరంలో మంచి ఉద్యోగం పొందడం, కాంట్రాక్ట్ ఉద్యోగులకు పర్మినెంట్ అయ్యే అవకాశం ఉంది. ఈ రాశి వారు ఈ సంవత్సరం గృహనిర్మాణం చేపట్టి దాన్ని పూర్తి చేసి సంతోషంగా ఉంటారు. వృషభ రాశి. శని, గురు గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. వైవాహిక జీవితం ఆనందంగా గడిచిపోతుంది. కానీ ఆకస్మిక నిర్ణయాల వలన నష్టపోతారు. ఈ సంవత్సరంలో ఈ రాశివారు స్థిరాస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంది. పదవుల్లో ఉన్నవారు ఉన్నత పదవులు పొందుతారు. మిథున రాశి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. మీ తెలివితేటలతో ఎంతటి వారినైనా మెప్పిస్తారు. అప్పుల బాధల నుంచి బయటపడతారు. చాలా సంతోషంగా గడుపుతారు. ఈ సంవత్సరంలో మీరు గతంలో చేసిన అప్పులను తీర్చుతారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం అంతగా అనుకూలంగా లేదు. శని అష్టమంలో ఉండటం వలన అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి. కానీ గురుడు శుభస్థానంలో ఉండటం వలన కొంతవరకు కలిసి వస్తుంది. ఆనందంగా గడుపుతారు. ఈ సంవత్సరంలో మీరు వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశం ఉంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు లాభిస్తాయి. సింహరాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అస్సలే బాగాలేదు. అష్టమంలో రాహువు, దశమంలో గురువు మిమ్మల్ని అష్టకష్టాల పాలు చేస్తారు. ఏ పని ప్రారంభించినా పోరాటం చేస్తే కానీ ఫలితం సాధించలేరు. అనారోగ్య సమస్యలుంటాయి. అనవసర వివాదాలు వెంటాడుతాయి. ఆదాయం బాగానే ఉన్నా మనశ్శాంతి ఉండదు. ఈ సంవత్సరంలో వీరు చేపట్టిన పనులు చాలా కష్టంగా పూర్తి చేస్తారు. కానీ విద్యార్థులు మంచి కళాశాలలో సీటు సంపాదించే అవకాశం ఉంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. సొంత పనుల కంటే ఇతరుల పనులపైనే ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. మీ నుంచి ఉపకారం పొందేవారే మీకు కీడు చేస్తారు. ఈ సంవత్సరం ఈ రాశి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కలిసి వస్తుంది. తులరాశి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి చాలా బాగుంది. ఏ పని చేపట్టినా విజయం సాధిస్తారు. నిందలు ఎన్ని వచ్చినా మీరు అనుకున్నది చేస్తారు. దైవ బలం కలిసి వస్తుంది. అనుకున్న పనులన్నీ చేసి జీవితంలో సక్సెస్ అవుతారు. ఈ సంవత్సరం ఈ రాశి నిరుద్యోగులు ఉద్యోగం సాధిస్తారు. విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కోర్టు కేసులు మీకు అనుకూలంగా వస్తాయి. వృశ్చిక రాశి. ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి అనుకూల ఫలితాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో మంచి స్థానంలో ఉంటారు. గత సంవత్సరంలోని సమస్యల నుంచి బయటపడతారు. ఆనందంగా గడుపుతారు. ఈ సంవత్సరం ఈ రాశివారు నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. ధనస్సు రాశి.
ఈ సంవత్సరం ధనుస్సు రాశి వారికి బాగుంటుంది. ఆదాయం బాగుంటుంది. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో చాలా సంతోషంగా గడుపుతారు. కాకపోతే ఖర్చులు విపరీతంగా పెరగడం వలన కొన్ని సమస్యల్లో చిక్కుకునే అవకాశం ఉంది. ఈ రాశి వారు ఈ సంవత్సరం గృహనిర్మాణ ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగం మారే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. మకర రాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం బాగుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. స్థిరాస్తులు వృద్ధి చేస్తారు. ఖర్చు విపరీతంగా పెరుగుతోంది. ఇంటా బయట సంతోషంగా గడుపుతారు. ఈ సంవత్సరంలో ఈ రాశి వ్యాపారస్తులు అధిక లాభాలు పొందుతారు. ప్రభుత్వ సంస్థల నుంచి అవార్డ్స్ అందుకునే అవకాశం ఉంది. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ సంవత్సరం బాగుంది. కానీ సెప్టెంబర్ వరకు మాత్రమే వీరికి అన్ని విధాలా కలిసి వస్తుంది. తర్వాత నుంచి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ సంవత్సరం రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రమే అధికంగా లాభాలు పొందుతారు. మీనరాశి. ఈ రాశివారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఏలినాటి శని ఉన్న గురుబలం మంచి ఫలితాలను అందిస్తుంది. స్త్రీ మూలకంగా మీ జీవితంలో వెలుగు వస్తుంది. ఇంటా బయట సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఈ సంవత్సరం వీరు ఇంట్లో శుభకార్యాలు చేసే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు మంచి ఉద్యోగం సాధిస్తారు.